నీరు తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే వాటిని వాటర్ బాటిల్స్ రూపంలో కొని మరీ తాగడం అంటే మనకి ఇష్టం. ఇలాంటి బాటిల్స్ గురించి కొన్ని విషయాలు తెలుసుకోండి. శరీరానికి నీరు చాలా అవసరం. ఆరోగ్యం, చర్మం, జుట్టు ఇలా అన్ని ఆరోగ్యానికి చాలా మంచిది. డిహైడ్రేషన్ కారణంగా ఎన్నో సమస్యలు వస్తాయి. అందులో కిడ్నీలు దెబ్బతినడం కూడా ఉంది. అందుకోసమే నీటిని తగినంత తీసుకోవడం మంచిది. మీరు బాటిల్ నీరు తాగాలనుకున్నప్పుడు ఆ బాటిల్ క్యాప్ రంగును చూసి ఆ నీరు మాత్రమే తాగాలని నేడు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. మరో రకంగా చెప్పాలంటే ఓకే డిఫరెంట్ కలర్స్ ఉన్న క్యాప్ బాటిల్స్ డిఫరెంట్ లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది ఎంతవరకు నిజమో చూద్దాం రండి. తెల్లని మూతలతో ఉన్న బాటిల్ నీరు ఎక్కువ శుద్ధి చేస్తారు. నీలిరంగు క్యాప్ ఉన్న బాటిల్స్ని మనం మనకి మూలాధారమైన నదులు, ఇతరుల వనరుల నుంచి తీసిన నీరు అంటే పుదీనా, నిమ్మరసం. ఎరుపు రంగు క్యాప్ ఉంటే కార్బోనేటెడ్ నీరు, పసుపు క్యాప్ ఉంటే విటమిన్స్ వాటర్, బ్లాక్ కలర్ ఉంటే ఆల్కలీన్ వాటర్. అదేవిధంగా పింక్ క్యాప్ బ్రెస్ట్ క్యాన్సర్ కోసం అవగాహన కలిగించేందుకు తయారు చేసినట్లుగా చెబుతున్నారు. దీనిపై ఇంకా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. నిజానికి వాటర్ బాటిల్లోని నీటి క్వాలిటీ ఆ క్యాప్ రంగుకు ఏమాత్రం సంబంధం లేదని అర్థం. ప్రపంచంలో ఎక్కడా డ్యాములకి నీటి నాణ్యతకి పరస్పర సంబంధం లేదు. దీనికి అతిపెద్ద ఎగ్జాంపుల్ కూల్ డ్రింక్స్ కలర్. అంతేకాదు, మనం ఇంట్లో కొనే కొన్ని క్లీనింగ్ లోషన్స్ క్యాప్ రంగు కూడా డిఫరెంట్ కలర్స్లో ఉంటుంది. కాబట్టి ఆ క్యాప్ కలర్ నీటి నాణ్యతకి ఎలాంటి సంబంధం లేదని చెప్పవచ్చు.